అందరికీ నమస్తే అండి. రామాయణం నూట ఎనిమిది ప్రశ్నలు జవాబులు. ఈ వీడియో మీ పిల్లలకి వినిపించండి. రామాయణం గురించి ఎన్నో విషయాలు పిల్లలు తెలుసుకుంటారు. Thank you అండి. శ్రీమద్రామాయణము రచించిన మహర్షి ఎవరు? వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షికి రామాయణ గాథను ఉపదేశించిన ముని ఎవరు? నారదుడు. రామకథను వినిన తర్వాత వాల్మీకి మహర్షి మధ్యాహ్నం స్నానానికి ఏ నదికి వెళ్తాడు? తమసా నదికి. శ్రీమద్రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలున్నాయి? ఇరవై నాలుగు వేలు. శ్రీమద్రామాయణాన్ని గానం చేస్తూ మొదట ప్రచారం చేసిందెవరు? కుశలవులు, శ్రీరాముని పుత్రులు. అయోధ్య నగరం ఏ నది ఒడ్డున ఉన్నది? సరయూ నది ఒడ్డున ఉన్నది. అయోధ్య ఏ దేశానికి రాజధాని? కోసల రాజ్యానికి రాజధాని. దశరథ మహారాజుకు అంతరంగికుడైన మంత్రి ఎవరు? సుమంత్రుడు. దశరథుని భార్యల పేర్లేమిటి? కౌసల్య, సుమిత్ర, కైకేయి. సంతానం కోసం దశరథుడు చేసిన యాగం పేరు పుత్రకామేష్టి యాగం. యజ్ఞకుండము నుండి వెలువడిన దివ్య పురుషుడు ఇచ్చిన పాయసాన్ని దశరథుడు తన భార్యలకు ఎట్లు పంచెను? కౌసల్యకు యాభై పర్సెంట్, సుమిత్రకు ఇరవై ఐదు పర్సెంట్, కైకేయికి పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్, మిగిలినది పన్నెండు పాయింట్ ఐదు మళ్ళీ సుమిత్రకు. బ్రహ్మదేవుని ఆవలింత నుండి పుట్టిన వానరుడు ఎవరు? జాంబవంతుడు. వాలి ఎవరి అంశతో జన్మించెను? దేవేంద్రుడి అంశతో. వాయుదేవుని వలన జన్మించిన వానరుడు ఎవరు? హనుమంతుడు. కౌసల్య కుమారుని పేరేమిటి? శ్రీరాముడు. భరతుని తల్లి పేరేమిటి? కైకేయి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులలో కవలలు ఎవరు? వారి తల్లి పేరేమిటి? లక్ష్మణుడు శత్రుఘ్నులు కవలలు, తల్లి సుమిత్ర. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు నామకరణం చేసిన మహర్షి ఎవరు? వశిష్ఠుడు. విశ్వామిత్రుడు వచ్చే నాటికి రాముని వయసు ఎంత? పన్నెండు సంవత్సరాలు. విశ్వామిత్రుని యజ్ఞానికి విఘ్నాలను కల్పిస్తున్న రాక్షసులు ఎవరు? మారీచ, సుబాహులు. రామునికి అలసట, ఆకలి లేకుండా ఉండటానికి విశ్వామిత్రుడు ఉపదేశించిన మంత్రం పేరేమిటి? బల అతిబల.
విశ్వామిత్రుని ఆశ్రమం పేరు? సిద్ధాశ్రమం. తాటక భర్త పేరేమిటి? సుందుడు. తాటకను శపించిన మహర్షి ఎవరు? అగస్త్యుడు. గంగను భూమికి తెచ్చుటకు తపస్సు చేసినదెవరు? భగీరథుడు. గంగకు జాహ్నవి అనే పేరు ఎందుకు వచ్చెను? జహ్ను మహర్షి చేత గంగ తాగివేయబడుటచే ఆ పేరొచ్చింది. అహల్య భర్త ఎవరు? గౌతమ మహర్షి. జనక మహారాజు ఆస్థాన పురోహితుడు ఎవరు? శతానందుడు. సీత ఎవరికి జన్మించెను? నాగటి చాలున జనకునికి దొరికెను. శివుడు తన ధనస్సును ఏ మహారాజు వద్ద ఉంచెను? దేవరాతుడు. శివధనస్సును తయారు చేసినది ఎవరు? విశ్వకర్మ. భరత శత్రుఘ్నుల భార్యల పేర్లు? మాండవి, శృతకీర్తి. లక్ష్మణుని భార్య అయిన ఊర్మిళ తండ్రి ఎవరు? జనకుడు. జనకుడి తమ్ముడి పేరేమిటి? కుశధ్వజుడు. పరశురాముడు శ్రీరామునికి ఇచ్చి ఎక్కుపెట్టమన్న ధనస్సు పేరేమిటి? వైష్ణవ ధనస్సు. భరతుని మేనమామ పేరు ఏమిటి? యథాజిత్తు. దశరథుని వరాలు కోరమని కైకను ప్రేరేపించినది ఎవరు? మందర. కైక దశరథుని వరాలు కోరినప్పుడు భరతుడు ఎచ్చట ఉండెను? గిరి వ్రజపురం మేనమామ ఇంట. రాముని మిత్రుడు గుహుడు ఉండే ప్రాంతం ఏది? శృంగిబేరపురం. సీతారాములు తమ వనవాసం మొదటి రోజు రాత్రి ఏ వృక్షం కింద నిద్రించెను? గార చెట్టు. శ్రీరాముని వనవాసమునకు చిత్రకూటము తగినదని సూచించిన ముని ఎవరు? భరద్వాజ ముని. పర్ణశాలకు సమీపములోని నది పేరేమిటి? మాల్యవతి. దశరథుని శవమును భరతుడు వచ్చే వరకు ఏడు రోజుల పాటు ఎక్కడ భద్రపరిచారు? తైల ద్రోణములో. శ్రీరామునితో నాస్తిక వాదన చేసినదెవరు? జాబాలి. భరతుడు రాముని పాదుకల నుంచిన పట్టణము ఏది? నంది గ్రామము.
అత్రి మహాముని భార్య ఎవరు? అనసూయ. దండకారణ్యములో రామలక్ష్మణులను ఎదుర్కొన్న మొదటి రాక్షసుడు ఎవరు? విరాధుడు. పంచవటిలో నివసింపుమని రామునికి సలహా ఇచ్చినదెవరు? అగస్త్యుడు. పంచవటి ఏ నదీ తీరమున ఉన్నది? గోదావరి నదీ తీరములో ఉన్నది. లక్ష్మణుడు ఎవరి చెవులు ముక్కు కోసెను? శూర్పణఖ. ఖరదూషణాది పదునాలుగు వేల మంది రాక్షసులు ఎక్కడి నుంచి పంచవటికి వచ్చెను? జనస్థానము నుంచి. సీతను అపహరించుటకు రావణుడు ఎవరి సహాయము కోరెను? మారీచుడి సహాయం కోరెను. సీత రాముడిని కోరిన మాయా మృగం ఏది? బంగారు లేడి. సీతను తీసుకుపోతున్న రావణుడితో యుద్ధము చేసిన పక్షి ఎవరు? జటాయువు. సీతను అన్వేషించుచున్న రామలక్ష్మణులకు అరణ్యములోని మృగములు ఏ దిక్కుకు సంకేతము చూపెను? దక్షిణపు దిక్కు. సీతాన్వేషణలో ఉన్న రామలక్ష్మణులు ఏ రాక్షసుని హస్తములలో చిక్కుకొనెను? కబంధుని. సీతాన్వేషణలో రామలక్ష్మణులు చేరుకున్న శబరి ఆశ్రమం ఏ నదీ తీరమున ఏ వనములో ఉన్నది? మతంగవనం, పంపానది. సుగ్రీవాదులు ఏ పర్వత ప్రాంతంలో నివసించుచుండెను? ఋష్యమూక పర్వతం. రామలక్ష్మణులను గురించి తెలుసుకొనుటకై వారి వద్దకు సుగ్రీవుడు ఎవరిని పంపెను? హనుమంతుణ్ణి. రామసుగ్రీవుల మైత్రి ఎవరి సాక్షిగా జరిగెను? అగ్ని సాక్షిగా. రాముడు తన బాణములు దేనితో తయారు చేయబడినవని సుగ్రీవునికి చెప్పెను? కుమారస్వామి జనించిన వనములోని బంగారు కాండములు. సుగ్రీవుని భార్య పేరు రుమ. వాలి భార్య పేరు తార. వాలి సుగ్రీవుల రాజ్యం పేరేమిటి? కిష్కింద రాజ్యం. వాలిని కవ్వించి పారిపోయి బిలంలో దాక్కున్న రాక్షసుడు పేరేమిటి? మాయావి. హిమవంతుని సలహాతో వాలితో యుద్ధానికి వచ్చిన రాక్షసుడు ఎవరు? దుందుబి. వాలి విసిరిన దుందుబి కళేబరం ఎవరి ఆశ్రమంలో పడెను? మతంగముని. వాలి కుమారుని పేరేమిటి? అంగదుడు. రాముడు ఒకే బాణముతో ఎన్ని సాల వృక్షములను ఛేదించెను?
ఏడు. సుగ్రీవుని రాజ్యాభిషేకము తర్వాత రామలక్ష్మణులు ఎక్కడ నివసించెను? ప్రసవనగిరి. సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు తూర్పు దిక్కుకు పంపిన వానరసేనకు నాయకుడు ఎవరు? వినతుడు. సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు దక్షిణ దిక్కుకు పంపిన వానరసేనకు నాయకుడెవరు? అంగదుడు. సుగ్రీవునికి సీతాన్వేషణ కోసం పశ్చిమ దిక్కుకు పంపబడిన సుషేణునికి బంధుత్వం ఏమిటి? మామగారు, తార తండ్రి. సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు ఉత్తర దిక్కుకు పంపిన వానరసేనకు నాయకుడెవరు? శతబలుడు. సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు వానరులకు ఎంత సమయం గడువిచ్చెను? మాసం, ఒక నెల. హనుమంతుడు ఏ దిక్కుకు వెళ్ళిన వానరసేనలో ఉండెను? దక్షిణ దిక్కుకు. సీతకు ఆనవాలు కొరకు రాముడు హనుమంతునికి ఏమిచ్చెను? తన రామ పేరు చెక్కబడిన ఉంగరం. హనుమంతుడు మొదలైన వానరులు చిక్కుకున్న బిల్వం లోయలో ఉన్న తాపసి పేరేమిటి? స్వయంప్రభ. సముద్రం అవతల ఉన్న రావణునికి సీతను చూడగలుగుతున్నానని వానరులకు చెప్పిన పక్షి పేరేమిటి? సంపాతి. హనుమంతుని తల్లి అయిన అంజన అసలు పేరు పుంజిక స్థల. హనుమంతుడు సముద్రమును లంఘించుటకు ఎక్కిన పర్వతం పేరేమిటి? మహేంద్ర పర్వతము. హనుమంతుడు సముద్రం దాటుతున్నప్పుడు విశ్రమించమంటూ ఆతిథ్యమిచ్చిన పర్వతం ఎవరు? మైనాకుడు. హనుమంతుని శక్తిని పరీక్షించుటకు దేవతలు సముద్రంలో నియమించిన నాగమాత పేరేమిటి? సురస. హనుమంతుని నీడను ఆకర్షించి హనుమంతుని తన వైపు లాగిన సముద్ర జంతువు పేరేమిటి? సింహిక. హనుమంతుడు లంఘించిన సముద్ర పొడవెంత? నూరు యోజనములు, పదహారు వందల కిలోమీటర్లు. లంకలో హనుమంతుడు దిగిన పర్వతం పేరేమిటి? లంబ పర్వతం. హనుమంతుడు సీతను కనుగొన్న వనం పేరేమిటి? అశోకవనం. రావణుడు సీతకు ఎన్ని మాసములు గడువిచ్చెను? పన్నెండు మాసములు. రామునకు విజయము, రాక్షసులకు వినాశనము వచ్చునని కలగన్న రాక్షస స్త్రీ ఎవరు? త్రిజట.
హనుమంతుడు చెట్టుపై దాగి ఉండి సీతకు వినబడునట్లు ఎవరి కథ వినిపించెను? రామకథ. రామునికి నమ్మిక కలుగుటకై సీత హనుమంతునికి ఇచ్చిన ఆభరణం పేరేమిటి? చూడామణి. హనుమంతుడు లంకలో ఎంతమంది రావణుని కింకరులను వధించెను? ఎనభై వేల మందిని. హనుమంతుడు ఎవరి అస్త్రముచే బంధించబడి రావణుని వద్దకు పోయెను? ఇంద్రజిత్తు సంధించిన బ్రహ్మాస్త్రం. దూతను వధించుట తగదని రావణునికి బోధించినది ఎవరు? విభీషణుడు. తిరిగి వచ్చిన హనుమంతునితో కలిసి వానరులు ఆనందంతో ధ్వంసం చేసిన సుగ్రీవునికి ఇష్టమైన వనం పేరేమిటి? మధువనం. వానరులు వనం ధ్వంసం చేస్తున్న విషయం సుగ్రీవునికి చేరవేసినదెవరు? మధువన రక్షకుడు సుగ్రీవునకు మేనమామ అయిన దధిముఖుడు. సీత జాడ తెలుసుకుని వచ్చిన హనుమంతునికి రాముడిచ్చిన బహుమతి ఏమిటి? ఆలింగన సౌభాగ్యం. సముద్రం దాటుటకు నూరు యోజనములు సేతువు నిర్మించిన వానర ప్రముఖుని పేరేమిటి? నీలుడు. ఇంద్రజిత్తు ఏ ప్రదేశంలో హోమం చేయుచుండగా లక్ష్మణుడు వధించెను? నికుంభిల. రామునికి ఆదిత్య హృదయం స్తోత్రమును ఉపదేశించిన ముని ఎవరు? అగస్త్యుడు. రావణుని వధించుటకు రామునికి రథం పంపినదెవరు? ఇంద్రుడు. రామ రావణ యుద్ధంలో రాముని రథసా రథసారథి ఎవరు? మాతలి. రావణ వధానంతరం లంకలో నుండి సీత రామ లక్ష్మణ వానరులతో బయలుదేరిన పుష్పక విమానం అయోధ్య చేరేలోపు ఎక్కడ ఎవరి కోసం ఆగుతుంది? కిష్కింధలో వానరుల భార్యలు కూడా పుష్పక విమానంలో ఎక్కడం కోసం. గుహునకు భరతునికి తన రాకను తెలియచేయుటకు శ్రీరాముడు ఎవరిని ముందుగా పంపెను? హనుమంతుణ్ణి. అయోధ్యలో సీతారాముల ఊరేగింపు సు సమయంలో సుగ్రీవుడు ఎక్కిన ఏనుగు పేరేమిటి? శత్రుంజయం. శ్రీరాముడు అయోధ్యలో సుగ్రీవునికి అతిథి గృహంగా ఎవరి భవనమును ఇచ్చెను? స్వయంగా తన భవనాన్నే ఇచ్చెను. పట్టాభిషేక సమయంలో శ్రీరామునికి అలంకరించిన కిరీటం పూర్వం ఎవరిచే తయారు చేయబడినది? బ్రహ్మచే. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత సీతాదేవి హనుమంతునికి ఇచ్చిన బహుమతి ఏమిటి? తన మెడలోని ముత్యాల హారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.